ఆషాఢమాసం పురస్కరించుకుని దేవరకొండ పట్టణంలోని వాసవి నగర్ కు చెందిన మహిళలు సోమవారం గోరింటాకు పండుగ సంబరాలను అంబరాన్ని అంటే విధంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరీ పూజతో ప్రారంభం చేసి అమ్మవారిని కొలుస్తూ మంగళ హారతులతో పాటలతో ఆద్యంతం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీకి చెందిన కుంచకూరు లక్ష్మీరాముతో పాటుగా మహిళలు గోరింటాకు ప్రాముఖ్యతను వివరిస్తూ గౌరీ దేవతను పూజిస్తూ గోరింటాకును పెట్టుకున్నారు. ఈ సందర్భంగా కుంచకూరు లక్ష్మీరాము మాట్లాడుతూ ఆషాఢ మాసంలో ప్రకృతి నుండి సేకరించిన గోరింటాకు రోకల్లో దంచి పెట్టుకోవడం ద్వారా శాస్త్రీయంగా ఎన్నో శుభాలు జరుగుతాయని నిరూపణ అవుతుందని తెలిపారు. మహిళల్లో ఉన్నటువంటి వేడిని తగ్గించి అనేక రుగ్మతలకు స్వస్తి పలకవచ్చని తెలిపారు. అనాదిగా వస్తున్నటువంటి ఈ సంప్రదాయాన్ని పూర్వీకుల నుండి ఆచరిస్తుండడం వల్ల మహిళలు ఆరోగ్యంతో పాటుగా సంపూర్ణ పసుపు కుంకుమలు పొందేటువంటి నానుడి ఉందని తెలియజేశారు.
ఇంకా పెట్టండి అబ్బా దగ్గర ఉంది దీపం
ఏ రా రా, ఏం కదా,
అందరం ఎట్లా
రండి, లేవండి.
తలా ఒకటి పట్టుకొని అందిస్తారు కదా.
దా గిరిజ
వస్తాయి.
అమృతరా
ఆగు, నాకు పైన ఉంది, పైన పెట్టండి.
ఉంది ఉంది ఉన్నాయి.
ఇంకా పైకి పెట్టుకున్నా, పైకి పెట్టు. ఇప్పుడు బాగుంది. పుష్పదిన
మాస శుభాకాంక్షలు. ఆషాఢ మాసం అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది ఏంటి? ఫస్ట్ మైదాకు, గోరింటాకు.
మైదా గోరింట
మన వాడుక భాషలో గోరింటాకు. గోరింటాకు అంటే గౌరీ ఆకు. అది అందరికీ తెలియకపోవచ్చు, కాకపోతే ఇప్పుడు తెలుసుకుందాం. గౌరీ ఆకు. ఈ గౌరీ ఆకుని ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వల్ల ఆ అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా మన మహిళలందరిపైన ఉంటుంది. ఇంకొకటి ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ఎందుకంటే శరీరంలో ఉన్న వేడిని తొలగిస్తుంది, చలువ చేస్తుంది, ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా శరీరాన్ని కాపాడుతుంది. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి. కాకపోతే ఆధ్యాత్మికంగా ఆరోగ్యపరంగా కూడా అన్నిటికీ మంచిది. ఆ గౌరీ అమ్మవారి ఆశీస్సులు కూడా మనకు సంపూర్ణంగా అందుతాయి. అందుకే ప్రతి ఒక్క మహిళ ఆషాఢ మాసంలో గోరింటాకుని ఇష్టపడుతుంది. కాబట్టి మనందరం మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం ప్రతి సంవత్సరం ఇలాగే. మా హనుమాన్ నగర్ వాసవి కాలనీ వాళ్ళంతా కూడా మహిళలందరం కూడా ఈరోజు ఇక్కడ కలిసి ఈ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. అది చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఇంకొకటి అండి, ఇంకొక పాయింట్ ఏంటంటే ముఖ్యంగా పాపం ఇది మాత్రం బాధపడాల్సిన విషయం, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఆషాఢ మాసం అనగానే ఎడబాటు స్టార్ట్ అవుతుంది పాపం. దానికి ఏదో
ఓకే.
చేసుకొస్తున్నా. ఇందాక ఎంత చేస్తుంది దీపం.
అది అక్కడ పెట్టేసి అందరం ఇట్లా చుట్టూ వేస్తే సరిపోతుంది. రండి ఇట్లా. నిన్నే కోరి పిలిచి తిని శ్రీహరి రాణి, దయచేయుము మా ఇంటికి శ్రీ మహాలక్ష్మి, దయచేయుము మా ఇంటికి శ్రీ మహాలక్ష్మి. శ్రావణాశు
అది దిగే
ఉండండి, ఉండండి, ఉండండి. మంగళములు గౌరమ్మ మాయందు దయలు రానిమ్మ, మంగళములు గౌరమములు గౌరమ్మ మాయందు దయలు రానిమ్మ, మంగళములు గౌరమ్మ. పునీత స్త్రీలము కూడి పూజింతుము నిను.